దెందలూరు నియోజకవర్గం ప్రజలపై శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి ఆశీస్సులు నిండుగా మిండుగా ఉండాలని ఎమ్మెల్యే చింతమ్నేని ప్రభాకర్ అన్నారు శుక్రవారం గాలాయగుడెం శ్రీ అచ్చమ్మ పేరంటాలమ్మ తల్లి అరవై తొమ్మిదవ వార్షికోత్సవాలలో ఎమ్మెల్యే చింతమ్నేని పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు ఆలయ కమిటీ సభ్యులు ఆయనకు ఘనస్వాగతం పలికారు అనంతరం కమిటీ సభ్యులు ఆయనను గజమాలతో ఘనంగా సత్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అరవై తొమ్మిది సంవత్సరాలుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉత్సవాలు నిర్వహిస్తున్నారంటే అమ్మ ఆశీస్సులు ఉన్నట్లేనని అన్నారు తొమ్మిది రోజుల పాటు జరిగే ఉత్సవాలు ఏడు రోజులు ఘనంగా నిర్వహించారని మరో రెండు రోజులు ప్రజలకు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా నిర్వహించాలని సూచించారు ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు కూటమి నాయకులు ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు यह सब तो बात यार मानना होगा कि यहाँ पर इस जगह पर यार एक तो स्कचेंट स्टेज पर यार तो फिर नार्थ देवदा और ना के डांस सिंटेरस तो तो फिर नार्थ देवदा और ना के डांस सिंटेरस तो ना हम अब इस टाइम पर तो शेड्री आइज शेड्री

జ్యోతి మనందరి ప్రీతమ్మ నాయకులు మన దిల్లు టైగర్ చింతమేను ప్రభాకరంగా ఈ రోజు ఈ అచ్చమ్మ పేద మహోత్సవాలకు మన అమ్మవారి ఆశీస్సుల కోసం రావడం జరిగింది మరి అలాగే అమ్మవారి ఆశీస్సులు మన ఎమ్మెల్యే చింతమే గారి రోజు ఉంటే మరి ఆయన ఆశీస్సులు ఎక్కడైతే నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారికి పార్టీ అధ్యక్షులు శ్రీనివాసరావు గారికి తెలుగుదేశం జనసేన బిజెపి షోట నాయకులందరికీ వేదిక మీద ఉన్నటువంటి అని చాలా మంది నాయకులున్నారు ప్రతి భక్తులకి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం ఈ యొక్క అమ్మవారి యొక్క ఆశీస్సులు మరి ఎవరైతే వస్తారో వచ్చిన వాళ్ళకి రానటువంటి వారికి మనందరికీ ముఖ్యంగా కోటలకి ఎక్కువ మన ఆశీస్సులు అవసరం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం మరి కమిటీ వారికి కూడా ప్రత్యేకంగా ఏడు రోజులు ప్రశాంతంగా నిర్వహించారు ఇంకా రెండు రోజులు సమయం ఉంది ఆ రెండు రోజులు కూడా మరి పీస్ఫుల్గా సాగే విధంగా నడిచే విధంగా చూసుకోవాలి ఆ సాగింపులో ఏ రకమైనటువంటి అపస్ఫూతులు రాష్ట్రంగా కాపాడాల్సినటువంటి అవసరం ఉంది నియంత్రణలో ఉండేసిందిగా ప్రతి నాయకుల్ని కార్యకర్తలని ప్రజలందరినీ మన చేతులతో కోరుకుంటా ఉన్నా ఎందుకనంటే మీ కుటుంబం మీద మీరు పెట్టుకుంటారు మనం ఇక్కడికి వచ్చి ఏదన్నా జరగడానికి జరిగితే ఆ నష్టం ఆ రోడ్డు తీర్చలేము ఆ చెడ్డ పేరు మీద పడుతుంది కాబట్టి కమిటీ వాళ్ళు కూడా కొద్దిగా ఇంకా బాధ్యతగా ఉన్నారు ఇంకా మన బాధ్యత అనుకుని రెండు కూడా సక్రమంగా నెరవేర్చాలని అమ్మవారు అందరినీ కూడా